నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ వాణిజ్య పరిశ్రమల శాఖ అధికారులు కువైట్లో మొబైల్ ఫోన్ షాపులు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క షాపులలో అయితే తనిఖీలు నిర్వహించడం జరిగింది. అలాగే ఈ యొక్క తనిఖీలలో పెద్ద మొత్తంలో ఎలక్ట్రానిక్ వస్తువులను స్వాధీనం చేసుకున్నారు. 1625 నకిలీ వస్తువులను స్వాధీనం చేసుకున్నారన్నమాట. అలాగే మంత్రిత్వ శాఖ స్థానిక మీడియాకు తెలిపిన వివరాల ప్రకారం జప్తు చేసిన వస్తువులలో ఇయర్ ఫోన్లు, ఛార్జింగ్ కేబుళ్లు, అలాగే ప్రసిద్ధ అంతర్జాతీయ బ్రాండ్లు కలిగిన నకిలీ లోగోలు మరియు ట్రేడ్ మార్కులు కలిగి ఉన్న ఇతర వస్తువులు ఉన్నాయని చెప్పేసి, అలాగే చాలా వరకు ఇయర్ ఫోన్స్ కానీ, లేకపోతే ఛార్జింగ్ వైర్లు కానీ, లేకపోతే ఫోన్ అడాప్టర్లు ఏవైతే ఉన్నాయో ఛార్జింగ్ అడాప్టర్లు కానీ, పౌచులు కానీ, టెంపర్ గ్లాసులు కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ నకిలీవని చెప్పేసి, ఎందుకంటే వాళ్ళు లేబుల్ అయితే మార్చేస్తూ ఉన్నారన్నమాట. చాలా వరకు బ్రాండెడ్ వస్తువులు ఏవైతే ఉన్నాయో ఐఫోన్ అయితే యాపిల్కు సంబంధించిన బ్రాండ్లు లోగోలను అయితే వాడుతూ ఉన్నారు. శాంసంగ్ కానీ, వన్ ప్లస్ కానీ, ఇలా రకరకాల మొబైల్ ఫోన్లు ఏవైతే ప్రసిద్ధ అంతర్జాతీయ బ్రాండ్లు ఏవైతే ఉన్నాయో వాటి లోగోలను, పేర్లను, అలాగే వాటి యొక్క పేర్లను, లోగోను వాడి ప్రజలను మోసం చేస్తూ ఉన్నారని చెప్పేసి ఇటువంటి వాటిని 1625 వస్తువులను మేము స్వాధీనం చేసుకున్నాము. అలాగే షాపు యజమానుల పైన చట్టపరమైన చర్యల కోసం వాళ్లకు నోటీసులు జారీ చేసినట్లు అధికారులు తెలియజేశారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు ఎక్కడైనా వస్తువులు కొనేటప్పుడు ఒక మియా ఫిల్స్ ఎక్కువైనా పర్వాలేదు, కానీ మీకు నమ్మకమైన చోట కొనుగోలు చేయండి. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.